సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితి ఉందా ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టునే అడిగితే ఇంకో కాంగ్రెస్ కూడా అంటాడు ఏం పోయింది వాళ్ళని నిరోధులు అమ్ముకొని బతుకొని ఉంది పాపడాలు అమ్ముకుని బతుకొని అంటాడు నిరోధులు అమ్ముకొని బతుకన్నారా కుక్కల కొడుకున్నారా మీరు మనుషులా మనుషులా మీరు లక్షలాదిగా ఉండి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు మీరు ఇస్తే ఇచ్చిండ్రు పీక్తే పీకిండ్రీకపోతే సాత కాకపోతే ఇవ్వకుండా కానీ నిరోధులు అమ్ముకొని బతుకుని పాపడాలు అమ్ముకొని బతుకుంటే వాళ్ళు మనుషులా కనబడతలేరా గర్జిస్తారు బిడ్డ చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు మిమ్మల్ని తరిమి కొడతారు జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా వెంటనే బతుకమ్మ చీరలే కానీ మరో చీరలే కానీ స్కూల్ యూనిఫామ్లు కానీ అవన్నీ కూడా బకాయిలు ఇమీడియట్ విడుదల చేయండి నేను చేనేత కార్మికులు చెప్పిన అవసరమైతే మా పార్టీ నుంచి డబ్బులు ఇస్తాం వకీల ఫీజులు మీరు భయపడేదేం లేదు కోర్టులో గుంజుదాం కొట్లాడదాం అని కూడా చెప్పినాం రేపు ధర్నా తర్వాత కూడా స్పందించకపోతే ఆడలు రాకపోతే మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా హైకోర్టులో దావా వేస్తాం ప్రతి ఊర్లో ధర్నా పెడతాం ఎక్కడెక్కడ చేనేత కార్మికులు బాధలైతున్నాయో రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ ఇడ్చి పెట్టం జాగ్రత్త చేనేత కార్మికులు అట మొన్న దాకా దుబ్బి తిన్నారట దుబ్బి తిన్నారా దొంగనా కొడుకులారా దొబ్బి తిన్నరా కష్టం చేసిండ్రు పాపం గవర్నమెంట్ ఆర్డర్లు ఇస్తే నేసిండ్రు ప్రజలకు పంపించిండ్రు లేని అవ్వలకు చెల్లెలకు అక్క చెల్లెళ్లకు పాపం బతుకమ్మ చేరే పేరు కింద పోయింది రంజాన్ తోఫా కింద ఒకటి పోయింది క్రిస్మస్ తోఫా కింద ఒకటి పోయింది వాళ్ళు బతికినరు అటు పేద ప్రజలకు అందింది ఇది చేనేత కార్మికులు బతికినరు వారికి ఉపాధి మార్గం దొరికింది ఇవాళ పద్నాలుగు ఏళ్ల కింద పదేళ్ల కింద తెలంగాణలో చేనేత కార్మికుల బతికేముండనో మళ్ళా చేనేత కార్మికుల బతి ఆ పరిస్థితి తీసుకొని వచ్చింది కలిగి గవర్నమెంట్ మూడు నాలుగు నెలల ఇంత పెద్ద కథ